Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన యేసు స్వామికి జై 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 జై. బోలో యేసు మహారాజుకి జై. జై మసీకి, జై మసీకి, జై మసీకి, జై మసీకి. Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి యేసయ్యను స్తుతించండి, యేసయ్యను ఘనపరచండి, యేసయ్యను కీర్తించండి. అందరూ అందరూ భక్తులారా, భక్తులారా, దేవుళ్ళారా, రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి యేసయ్యను కీర్తించండి, కీర్తించండి. ఈ నూతన దినాన్ని ప్రసాదించాడు, నూతన దినాన్ని ప్రభు అనుగ్రహించాడు. అందును బట్టి అంచేత రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని వాక్యం ఉంటుందండి. మొట్టమొదటిగా స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు ఉంటాయి. స్తోత్రాలు చెప్తున్నారు కదని కట్ చేసి వాక్యం లేదేంటి అనుకోకండి, వాక్యం ఉంటుంది. 5 నిమిషాల తర్వాత వాక్యం ఉంటుంది, శ్రద్ధగా ఆలకించండి. అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్తూ ఉండండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడు మహోన్నతుడైన యేసయ్యకు మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రంతయు మంచి మరి క్షేమకరమైన నిద్రను అనుగ్రహించి ఇదిగో ఈ ఉదయకాలములో ఆయనను కృపను వేడుకున్నట్లుగా ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాలమున మన ప్రార్థన, స్తోత్ర ప్రార్థన ప్రభును ఎదుర్కొనుగాక, ఎదుర్కొనున్నట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు కావలసిన కృపను దేవుడు ప్రసాదించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మన కుటుంబాలు దీవింపబడినట్లుగా ప్రభు ఇచ్చిన సంతానంను, ప్రభు ఇచ్చినటువంటి ఉద్యోగాలను, వ్యాపారాలను దేవుడు ఈరోజు అధికమైన లాభాలతో దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అప్పులు ఉన్నవాళ్ళు, అప్పులు ఉన్నవాళ్ళు ఈరోజే మీ వ్యాపారం వలన, ఉద్యోగాల వలన అప్పులు, ఈరోజే అప్పులు తీర్చబడినట్లుగా. అప్పులు వచ్చి మరి గొడవ పడుతున్నారు, తగాదా పెట్టుకుంటున్నారు మీతో. ఆ తగాదాలన్నీ యేసు నామములో ఈ రోజున అప్పులు తీర్చబడి దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, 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 చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించిన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్షేమము కలుగునుగాక, మీకు క్షేమం కలుగునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. శుభం కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. మీ ప్రయాణాలకు క్షేమం కలుగునుగాక, మీ వ్యాపారాలకు లాభము కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, శుభము కలుగునుగాక. స్తోత్రం. లాభము కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఈ దినమంతా త్రియేక దేవుని కృప మనందరికి ఉండునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను. మధురమైన నీ నామమునే, మధురమైన నీ నామమునే మరువక ధ్యానించెద ప్రభువా, మరువక ధ్యానించెద ప్రభువా. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. శ్రేష్టమగుని మేఘమందు రానయున్న శ్రేష్టమగుని స్వాస్థ్యము కొరకై మేఘమందు రానయున్న ఆ గడియ ఎప్పుడు ఎవరికి తెలుసు, అంతము వరకు భద్రపరచు. ఆ గడియ ఎప్పుడు ఎవరికి తెలుసును, అంతము వరకు భద్రపరచు. ఆనందింతు నీలో అందరూ ప్రభువుని స్తుతించాలి.
అనుదినము నిన్ను
స్తుతించుచు అయ్యా ఆనందిం నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. మధురమైన నీ నామమునే, మధురమైన రెండు చేతులు ఎత్తి మమునే మరువక ధ్యానించేద. స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. వాక్యం వినబోతున్నాము శ్రద్ధగా. దేవుని వాక్యము ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్లో మనము విందామండి. డైలీ బ్రెడ్కంతా ఈ ఉదయకాల అరుణోదయ ప్రార్థనలో చూద్దాము. కీర్తనలు చూద్దామండి. కీర్తనలు 31, కీర్తనలు 31 మూడవ చరణం చదువుతానండి. మూడవ చరణము, నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. మరలా చదువుతాను. నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. ఈ రోజున మరి ప్రభు ఆయన నీకు కొండగా కోటగా ఉండి ఆయన నామమును బట్టి నిన్ను నడిపించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరండి మన ప్రభు? ఆయన కొండ కోట. కొండ ఏమండి, మన భారతదేశానికి గొప్ప పర్వతం ఉంది చెప్పండి. ఎవరెస్ట్, మసాలా కాదు, ఎవరెస్ట్ పర్వతం ఉంది. ఆ పర్వతం ఉంది. ఆ పర్వతం వలన మన దేశానికి కొన్ని విపత్తులు రాకుండా ఆ పర్వతం అడ్డుపడతా ఉంది. యుద్ధాలు కూడా రాకుండా, యుద్ధాలు కలగకుండా, కొన్ని విపత్తులు రాకుండా ఆ పర్వతం ఏం చేస్తుందండి? అడ్డుపడతా ఉంది. మన దేశానికి అడ్డుగా ఉంది.
కోటలు ఉంటాయి తెలుసా? కొన్ని కోటలు ఉంటాయి. ఏంటంటే కొన్ని కోటలు ఉంటాయి. కోటలోనికి రాకుండా చుట్టూ ఏముంటాయి? ప్రహరీ ఉంటాయి. కొన్ని కోట కదా, పెద్ద ఎత్తులో ఉంటాయి కొన్ని ప్రహరీలు, కొన్ని కోటలు. సెంటరింగ్ అంటారు కదా, సెంటరింగ్ ఉంటాయి. ఎవరు రాకుండా శత్రువును మట్టు పెడతారు అక్కడ నుండి కదండి. ఆయన మన కోట. మన శత్రువు ఎవరు? సాతానుగాడే కదా. సాతానుగాడే. వాణ్ణి మట్టు పెట్టడానికే ఏమనుంటున్నారా? వాడు దూరకుండా శత్రు ఆయుధాలు, శత్రు పన్నాగాలు నీ కుటుంబంలో దూరకుండా నా ప్రభు కొండగా కోటగా ఉండునుగాక. రెండవది ఏంటంటే, నీ నామమును బట్టి నన్ను నడిపించుము. ఏ నామం అండి? యేసు నామము. యేసు నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి, యేసు నామాన్ని మోసుకెళ్తూ ఉండండి. యేసునామాన్ని బట్టి ఏమండి? యేసునామం అంటే మరి దుష్ట శక్తులకు భయము. నా అనుభవాలతో చెప్తున్నానండి, దుష్ట శక్తులకు భయం. ఉచ్చరించండి, యేసునామాన్ని ఉచ్చరించండి. నేను షాపుకి వెళ్ళాను. షాపుకి వెళ్తే నమస్తే సేటు అని అన్నాను. నమస్తే అని అన్నాను. జై మసీకి అని అన్నాను. యేసునామాన్ని ఉచ్చరించాలి ఎక్కడికి వెళ్ళినా. ఏంటండి చెప్పాలి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసు నామములో ఏముందండి? శక్తి ఉంది. శక్తి ఉంది యేసు నామములో, శక్తి ఉంది యేసు నామములో, యేసు నామం శక్తి గలది. యేసు నామం చేత ఆయన మనల్ని నడిపిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఆయన నామం చేత నడిపిస్తాడు మనల్ని. ఆయన నామంకి శక్తి ఉంది. ఏమండి, పాత నిబంధనలు నొసటిన కొన్ని బాసికల్ల వాక్కులను కట్టుకోవాలంట ఇశ్రాయేలు. మరి యేసు నామాన్ని నీవు ధరించుకో, యేసు నామాన్ని ధరించుకో. యేసు నామాన్ని బట్టి, ఆయన నామం బట్టి ఏంటండి, ఆయన నామాన్ని బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. మరి ఆయన నామములో ఏముందండి? జయముంది. ఆయన నామంలో ఏముందండి? మనకు విజయముంది. మరి ఎన్నో నామాలు ఉన్నాయి. ఏమండి, ఎన్నో నామాలు ఉన్నాయి. ఏ నామంలో మనకు ఏ పని అవ్వదు కదండి, ఏ పని అవ్వదు. యేసు నామంలో వెళ్ళండి, యేసు నామం చేత నడిపింపబడతారు ఈ రోజంతా మీరు. మీకు విజయమే జయమే. దేవుడిని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడు తండ్రి, మా కోట, మా కొండ, మా బలము మీరే ప్రభువానికి స్తోత్రం. నీ నామమును బట్టి మమ్మల్ని నడిపించండి. మీ నామమును బట్టి మేము నడిపింపబడితే ప్రభా, ఎదురుగా పడే దుష్ట నామాలు, దుష్ట శక్తులన్నీ కూడా మరి నీ నామం ఎదుట తల వంగాల్సిందే, వంగాల్సిందే, తల వగ్గాల్సిందే, తల వగ్గాలే ప్రభా. నీకు స్తోత్రం. ఆ నామము చేత మేము ఈరోజు నడిపించబడదుము గాక. యేసు నామమును ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, amen. God bless you. May God bless our India. Praise the Lord. Amen.